వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి మూడో తరం పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైంది అని చెప్పొచ్చు. ఇప్పటికే షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీ పైన సంకేతాలు ఇచ్చేశారు. అయితే మారుతున్న పరిస్థితులు, భవిష్యత్తు ఆలోచనలతో జగన్ కుమార్తె పొలిటికల్ ఎంట్రీ పైన పార్టీలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం జగన్ దంపతులు లండన్లో పర్యటిస్తున్నారు. జగన్ గారికి ఇద్దరు కుమార్తెలు రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఉన్నత విద్య చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు జగన్ కుమార్తె ఎంట్రీ పైన పార్టీలో కొత్త చర్చ మొదలైంది. వైఎస్ఆర్ బిడ్డలుగా జగన్, షర్మిల ఇద్దరు రాజకీయాల్లో ఉన్నారు. తండ్రి మరణం తర్వాత అనేక రాజకీయ ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. జగన్ గారు 5 ఏళ్ళు సీఎంగా పనిచేశారు. 2024లో అనూహ్యంగా ఓటమి చెందారు. అయితే జగన్తో విభేదించి షర్మిల గారు తొలుత తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత ఏపీలో పిసిసి చీఫ్ అయ్యారు. జగన్ లక్ష్యంగా షర్మిల తన రాజకీయం కొనసాగిస్తున్నారు. షర్మిల కుమారుడు రాజారెడ్డి సైతము త్వరలో ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. అయితే జగన్ గారి తల్లి విజయమ్మ సైతం షర్మిలతో ఉంటున్నారు. మొత్తం పార్టీ వ్యవహారాలను జగన్ గారు చూసుకోవాల్సి వస్తుంది. సీనియర్ నేతలు ఉన్నప్పటికీ కూడా అన్నీ జగన్నే అయి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి జగన్ సతీమణి భారతి గారు ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకు దూరంగా ఉన్నారు. మరి గతంలో షర్మిల గారు, విజయమ్మ గారు వైసీపీ కోసం జగన్కు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు వారు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సమయంలో భవిష్యత్ అవసరాల కోసం జగన్ గారు కుమార్తె రాజకీయ ఎంట్రీ ఇవ్వనున్నారని పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు లండన్లో చదువుకున్నారు. అయితే ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో మాత్రమే ముందుకు వచ్చారు. మరి జగన్ పెద్ద కుమార్తె హర్ష రెడ్డి ఫ్రాన్స్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం లండన్లో ఉన్నారు. మరి చిన్న కుమార్తె వర్షారెడ్డి నోస్టర్ డామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య అభ్యసించారు. సింగపూర్లో ప్రముఖ సంస్థలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగం. మరి ప్రస్తుతం పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటుగా 2029 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జగన్ ఇక తిరిగి రాజకీయంగా పూర్తి సమయం కేటాయించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు.
చాక్లెట్ కావాలా?
మరి వ్యాపారాలను, కుటుంబ వ్యవహారాలను భారతీదేవి గారు పర్యవేక్షిస్తున్నారు. ఈ సమయంలో జగన్ గారి కుమార్తె రాజకీయ ఎంట్రీ పార్టీ భవిష్యత్తుకు అవసరమని ప్రస్తుత జగన్ లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం జరిగే అవకాశం ఉందన్నటువంటి ప్రచారం అయితే పార్టీ వర్గాల్లో జరుగుతోంది. అయితే అన్నీ అనుకున్నట్లు జరిగితే జగన్ గారి కుమార్తె వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా బరిలో దిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. మరి పార్టీలో ఈ విధముగా చర్చ జరుగుతోంది. మరి వారు ఆసక్తిగా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు వారిని రాజకీయాల్లోకి తీసుకొస్తారా అనేటటువంటి విధంగా మరి ఎంట్రీ ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తారా అన్నది ఇప్పుడు పార్టీలో ఆసక్తికరంగా మారింది. నమస్తే.